ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు హోటల్ స్టైల్లో చేసుకునే ఫిష్ ఫ్రైని చూద్దాము. చాలా రుచిగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పది నిమిషాల్లోనే మనం ఈ ఫిష్ ఫ్రైని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూసినట్లయితే మీరు ఇంత మంచి ఫిష్ ఫ్రైని అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా చేప ముక్కలని ఉప్పు పసుపు వేసేసి ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫిష్లో నుంచి నీచు వాసన పోవాలి అంటే మజ్జిగలో వీటిని పది నిమిషాల పాటు నానబెట్టుకున్నట్లయితే స్మెల్ పోతుంది. చూడండి, ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లోకి కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా కారాన్ని యాడ్ చేసుకున్నాను. అర కేజీ ఫిష్కి రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను వన్ టేబుల్ స్పూన్. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటే అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవుతాయి. నిమ్మరసం ఒక చిన్న చెక్క అయితే సరిపోతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ని ఇలాగ ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి, బాగా ఫైన్గా చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నింటినీ ఒక్కసారి అయితే స్పూన్తో మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చెయ్యి పెట్టి అయితే మొత్తాన్ని బాగా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అనేది బాగా మనకి చేప ముక్కకి పట్టడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మసాలాని మొత్తాన్ని ఈ విధంగా చేత్తోటి నీళ్లు పోసుకుంటూ బాగా జారుగా అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి చేప ముక్కకి మనం అప్లై చేసేటప్పుడు మనకి పల్చగా అనేది అప్లై అవుతుంది. లేదంటే మందంగా ఉండి ఆ మసాలా అనేది మాడిపోతుంది. చేప ముక్కకి పట్టకుండా ఆయిల్లో అనేది మాడిపోతుంది. కాబట్టి మనం ఇలాగా జారుడుగా అనేది కలిపేసుకొని తర్వాత చేప ముక్క పైన చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మాత్రమే అప్లై చేసుకోండి. మీరు గనక మందంగా గనక అప్లై చేసుకున్నట్లయితే అసలు టేస్ట్ బాగుండదు. ఇలాగా ఒకవైపు అప్లై చేసుకున్న తర్వాత ఇంకో వైపుకి తిప్పుకొని రెండు వైపులా నీట్గా చేప మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకొని గనక రెడీ చేసుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది చేప ఫ్రై అనేది. ఈ విధంగా అటు ఇటు తిప్పేసుకొని శుభ్రంగా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని సేమ్ ఇదే విధంగా మిగతా అన్ని ముక్కలకి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగానే అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇంకొక ఫిష్ ముక్కని కూడా తీసుకొని నేను అప్లై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోండి. ప్రత్యేకంగా చెప్తున్నాను ఎందుకంటే ఇలా మాత్రమే అప్లై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, ఇలా అప్లై చేసుకున్న ఫిష్ ముక్కలన్నింటినీ ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నట్లయితే మరి ఆ మసాలా అనేది చేప ముక్కకి పట్టి రుచి అనేది చాలా బాగుంటుంది.
తరువాత ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టుకోవాలి. దోశ పెనం అయినా పర్వాలేదు, నాన్ స్టిక్ ప్యాన్ అయినా పర్వాలేదు. ఆయిల్ అనేది మనకి ఎక్కువేమీ పట్టదు. డీప్ ఫ్రై మాత్రం చేయట్లేదు, నార్మల్ ఫ్రై మాత్రమే చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది చేప ముక్కకి పట్టి చాలా బాగుంటుంది. ఇలాగ మనం కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి ఒకదాని తర్వాత ఒకటి చేప ముక్కలను ఇలాగ అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మంట అనేది మొత్తాన్ని లో ఫ్లేమ్లోకి మాత్రమే టర్న్ చేసుకోండి. హై ఫ్లేమ్లో కనుక ఉడికించుకున్నట్లయితే పైన ఇలా ఫ్రై అయినట్లు తెలుస్తుంది, కానీ లోపల అస్సలు ఉడకదు ఫిష్, టేస్ట్ బాగుండదు. మరి ఇలా ఫిష్ ఫ్రై మొత్తాన్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి పైనుంచి కొత్తిమీరని అప్లై చేసేసుకొని మళ్ళీ టర్న్ చేసుకున్నట్లయితే బాగా ఇలాగ గోల్డెన్ కలర్లోకి అయితే మనకి ఫ్రై అవుతుంది. ఈ చేప ఫ్రై అనేది ఇలా చేసుకుంటే కనుక రుచి అనేది అమోఘంగా ఉంటుంది. ఇలాగ మనం ఫిష్ ఫ్రైని రెడీ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ఈ ఫిష్ ఫ్రైని తీసేసుకుందాము. చాలా రుచిగా ఉండే ఈ ఫిష్ ఫ్రై మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా ప్రయత్నించండి, మీరు కూడా ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. మరి దీన్ని పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయ నంచుకొని తిన్నట్లయితే రుచి వేరే లెవెల్లో ఉంటుంది. మీకు హోటల్లో ఫిష్ కూడా సరిపోదు ఈ రుచికి. తప్పకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రిక్స్ని ఫాలో అవుతూ కనుక చేసుకున్నట్లయితే చాలా బాగా కుదురుతుంది. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.